కాలుష్యం. ఇది నేను పటాన్చెరు ఏరియాలో నా పిహెచ్డి కోసం ఫస్ట్ టైము 1995లో నేను పోయినా అక్కడ. అక్కడ నేను బస్ దిగిన. దిగంగానే వాసన అంటే పొల్యూటెడ్ వాసన ఎట్లుందంటే మొత్తము భరించరాకుండా ఉండే. ఇండస్ట్రీస్ నుంచి వచ్చినది. అదే కాకుండా అక్కడ రెండు వాగులు ఉండే, నక్క వాగు, పాముల వాగు. ఈ రెండు కూడా మన నక్క అంటే లోకల్గా నక్కలు ఒకప్పుడు తిరిగినట్టున్నాయి, అందుకని నక్క వాగు అని పెట్టారు. పాముల వాగులో పాములు ఎక్కువ ఉండేనేమో ఒకప్పుడు. ఇప్పుడు నక్కలు లేవు, నా పాములు లేవు. అలా మాత్రం మొత్తం నల్లగా నీళ్లు పోతూనే ఉన్నాయి. అక్కడక్కడ ఇట్లా తెల్లగా బురుగు కూడా వస్తున్నది. అయితే నాకు ఇంకా సర్ప్రైజింగ్ థింగ్స్ ఏమేమి చూసిందంటే, ఓ దగ్గర గొర్రెలు అవన్నీ కూడా డైరెక్ట్గా నీళ్ళు తాగుతున్నాయి నా ముందటనే. అట్లే ఒక ఆయన ఆ గొర్రెలు కొన్ని మేకలు కూడా ఉండే, వాటిని మేపెడ్నికి వచ్చిన ఆయన అవే నీళ్ళతోటి కాలు చేతులు కడుక్కుంటున్నాడు. తర్వాత అక్కడ పంటలు సరిగా వంతలేవు, ఎందుకంటే ఈ కలుషితం అనేది పెరిగినందుకు చాలామంది వాళ్ళ పొలాలు వదిలేసారు. అయితే కొంతమంది ఈ పొలాలను ఇటుక బట్టీలకు ఇచ్చారు. అంటే మీదున్న సాయిల్ మొత్తం తీసి ఇటుకలు తయారు చేస్తారు. అయితే లేబర్ కూడా ఎక్కడ ఒరిస్సాకేంచి వచ్చారు. ఇక లోకల్గా జీవనోపాధులు లేవు, ఏదో ఇండస్ట్రీలో ఓ సెక్యూరిటీ గార్డ్ లెక్కనో ఇంకేదో రకంగా వాళ్ళు జాయిన్ అయ్యారు, లేదా ఇంకెక్కడో పోయారు. సో అక్కడ మళ్ళా పిల్లల్ని పెట్టిర్రు వాళ్ళు, ఆ ఒరిస్సా వాళ్ళు పిల్లలతోటి పని చేపిస్తారు. తర్వాత అక్కడ మళ్ళీ పక్కన చూస్తే కొన్ని విగ్రహాలు కనబడ్డాయి. అవి జైన్వి, అంటే జైను వాళ్ళు బుద్ధిజము ఇట్లా అంటాం కదా, సో వాళ్ళవి సంబంధించిన విగ్రహాలు. కనీసం 1000 సంవత్సరాలన్నా అది ఉంటుంది అవి ఏజ్. అట్లనే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వెళ్ళి అడిగిన ఉంటి, సో ఇక్కడ ఇట్లా కనబడుతున్నాయి, మరి వీళ్ళు ఊరోళ్ళు ఏమో తీసుకుపోయి రోడ్డు పక్కన పెడుతురు, ఎవరో అదేదో దేవుడు అనుకుని ఇంత కుంకుమ పసుపేసి రోడ్డు పొంటి మొక్కుంటూ పోతున్నారు, మరి దాన్ని కాపాడాలి కదా అంటే ఆ ఏరియాలో చాలా అట్లా మనకు కనబడుతుంటాయి. సో దాన్ని కనబడకుండా చేస్తున్నారు అన్నట్టు. ఎందుకంటే మళ్ళా ఈ యొక్క ఆర్కియాలజీ డిపార్ట్మెంటు వీళ్ళు వచ్చి అడుగుతారు, మళ్ళీ తవ్వకాలు చేపడతారని చెప్పి తీసి ఎక్కడనో పడేయడం లేదా కింద కప్పేయడం. సో ఇట్లయితుంది. సో ఇదే కాకుండా ఇక్కడ ఈ యొక్క కాలుష్యంతో ఏమైందంటే పిల్లలు కూడా బ్లూ బేబీ సిండ్రమ్ అని మన నైట్రేట్స్ ఇవన్నీ కూడా ఎక్కువైన ప్రాంతాలల్లో ఆ బ్లూ కలర్గా పుడుతున్నారు. లేదా మహిళలకు అబార్షన్ కావడము, ఇది స్కిన్ మీద ర్యాషెస్ అయితే కామన్. ఇదే కాకుండా క్యాన్సర్, రకరకాల క్యాన్సర్లు అక్కడ రావడము. ఒకసారి అయితే ప్రాక్టికల్గా నేను లోకల్ వాళ్ళు చెప్తుంటున్నా, ఒకటి బర్రె నీళ్ళల్లో మడుగులో వండుకున్నది తెరసేపు, అది ఆల్రెడీ ఆ నీళ్ళంతా pH 2, 3 అట్లున్నది, అంటే యాసిడ్. అది బయటికి వస్తే ఇట్లా చర్మం ఊస్తున్నది, పెచ్చలు పెచ్చలు లేస్తున్నది దాన్ని. అంటే అంత కలుషితమైన నీళ్ళు అక్కడ ఉన్నాయి. తర్వాత ఈ వాగుల పొంటి నక్కవాగు, పాముల వాగు ఇటు పక్కనైతే మొత్తం సర్కారు తుమ్ము వచ్చింది. అంటే ముళ్ళ చెట్లు అది కంటిన్యూగా. ఎందుకనంటే ఇంకా అది ఏది మొలవనీకే ఇది లేదు. నేను కొన్ని మూటబాలు చూసినాడ పాతయి, అంటే వెనకటికి నీళ్లు డైరెక్ట్ ఈ వాగుల కింద ఓడుకొని వ్యవసాయం చేసేటోళ్ళు రైతులు. సో అవన్నీ ఉత్త ఖాళీ ఉన్నాయి, అందులో మొత్తం ఇదే కలుషితమైన నీళ్ళు వచ్చి ఉన్నాయి. ఇక్కడ వ్యవసాయం బాగా ఉండే అని చెప్పనీకి అక్కడ ఉన్న ట్యాంకులు, అంటే చిన్న చిన్న చెరువులు, కుంటలు ఇవన్నీ కూడా గొలుసు కట్టు చెరువులు అని అంటాము. ఒకదానికొకటి అనుసంధానమైన ఉండే, అంటే ఒకటి నిండింది అనుకోండి అక్కడ నీళ్ళు అలుగు నుంచి ఇంకో కింది చెరువుకు వస్తాయి, కింది నుంచి ఇంకో దానికి. సో చెరువులు ఏమో పెద్దగా ఉంటే ఈ కుంటలు ఏమో చిన్నగా ఉండే. సో ఓవరాల్గా దాంతో కంటిన్యూస్ ఇరిగేషన్ అనేది అవుతుంది. అయితే ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏమైందంటే ఈ చెరువులు కుంటలలోకి వచ్చిన కాలుష్యాలు అందులోనే ఇంకిపోతున్నాయి, అది బయటికి కూడా పోతలేవు, ట్రాప్స్ లాగా అయినాయి ఎక్కడిదక్కడ. నేచురల్ డ్రైనేజ్ ఉంటే అది డైరెక్ట్ వాగులోకి వచ్చి అడికించి మంజీరా నదికి అట్లా కొట్టుకొని పోతుండే. సో పొల్యూటెంట్స్ అనేది ఇంకా టైం అనేది అంటాం కదా, అంటే ఎక్కువ టైం ఆ ప్లేస్లో ఉండి ఇంకా ఎక్కువ భూగర్భ జలాలకు కూడా ఇంకి కలుషితం అనేది ఇంకా అగ్రివేట్ చేస్తున్న పరిస్థితి కూడా ఉన్నది. అయితే ఓవరాల్గా మనం చూస్తే ఇక్కడ వ్యవసాయం పోయింది, వ్యవసాయ ఆధారిత జీవనోపాధులు పోయినాయి. ఏమైనా చరిత్రల 2nd century BC అంటే అశోకు టైమ్స్ కాడికించి కూడా మనకి ఎవిడెన్స్ ఉంది. అంటే అటు బుద్ధిజం, జైనిజం, ఇక్షవాకుసు ఇట్లా అందరూ కూడా ఇక్కడ ఉండి నివసించినట్టు అక్కడ ఆనవాళ్ళు. అదే కాదు, ఒకవేళ కాశీ యాత్రకు పోయినా కానీ ఈ పటాన్చెరు మీదకించి ఉండే మెతుకు అని అంటే మామూలుగా అన్నం, అంటే ఒకప్పుడు మంచిగా పంటలు పండి సస్యశ్యామలంగా ఉన్న ఈ పటాన్చెరు ప్రాంతం లేదా నక్కవాగు బేసిన్. సో ఇక్కడ అయితే నేను ఫైనల్గా నా పిహెచ్డి చేసినాక దీన్ని అనాలిసిస్ అంతా చేసి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కింద నేను హైకోర్టులో చేస్తే పొల్యూటర్ పేస్ ప్రిన్సిపల్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఎవరైతే పొల్యూట్ చేస్తారో వాళ్ళే పైసలు ఇవ్వాలనేది. సో దాంతో ఒక ఆర్డర్ వచ్చింది, కోర్టు ఆర్డర్. ఒక 35 గ్రామాలకు నీళ్లు ఫ్రీగా సప్లై చేయాలి, ఎందుకంటే తాగునీళ్ళు కూడా లేవు కాబట్టి. సో అది ఒకటి నాకు సాటిస్ఫాక్షన్. అంటే ఈ పటాన్చెరు ఏరియాలో నేను వర్క్ చేసినందుకు. అట్లనే ఇంకా వేరే ఇతరత్ర కొన్ని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ దానికి యాజ్ ఏ స్పెషలిస్ట్గా నేను సపోర్ట్ చేసిన. సో దీంతో అట్లీస్ట్ కొంచెం కోర్టు నుంచి ఆర్డర్ రావడము లేదా కొన్ని మెజర్ తీసుకోవడము ఇవన్నీ కూడా అయినాయి. అయితే ఇక్కడ ఏంటంటే గ్రామాలు కాలుష్యంతో, అంటే ఈ యొక్క ఇండస్ట్రీస్ తోటి కంప్లీట్గా కనుమరుగవడము. అక్కడైతే ఇప్పుడు సిటీకి దగ్గర ఉంది కాబట్టి ఇంకా అర్బనైజేషన్ కూడా అయిపోయింది, ఇండస్ట్రీస్ కూడా ఇంకా చాలా ఎక్కువ, మోస్ట్ కాంప్లెక్స్ అయిపోయింది అక్కడ. అంటే గ్రామాలు, అక్కడ ఉన్న పాత పద్ధతులు, వాళ్ళ జీవనోపాధులు అన్నీ కూడా కనబడకుండా పోయినాయి అనే దానికి ఒక మంచి ఎగ్జాంపుల్ పటాన్చెరు. వన్యప్రాణులు. ఇది నేను జనగాం దగ్గర మన జియో రీసెర్చ్ సెంటర్ అని పెద్దమడూరు గ్రామంలో, అక్కడ మనది ఊరికి కొంచెం పక్కన ఒక హాఫ్ కిలోమీటర్ అవతల ఈ ప్లేస్ ఉండే. సో ఎక్కువ నేను రాత్రిలు బయటనే పండుకునేటోని. అయితే ఈవినింగ్ పూట ఎస్పెషల్లీ ఒక టైం కాగానే నక్కల అరుపులు వినబడుతుండే కంటిన్యూస్గా. నాకు సంతోషం ఇచ్చింది ఓ రకంగా. ఎందుకనంటే నక్కలు ఉన్నాయి అని అంటే ఇంకా అట్లీస్ట్ కొంచెము ఆ ఏరియాలో మిగిలిపోయిన వైల్డ్ లైఫ్ ఉన్నది అని ఒకటిది. తర్వాత నేను ఇక్కడ హర్యానాలో ఒక స్టడీ కోసం వెళ్ళాను, ఫతేబాద్ అనే ప్లేస్లో. దాని దగ్గర కొన్ని ఊర్లు తిరిగినుంటి. సో అక్కడ నాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ బిష్నోయి అని ఒక కమ్యూనిటీ ఉంటుంది. అంటే వాళ్ళు వాళ్ళ గురువుని ఫాలో అవుతారు. ఆయన ఏంటంటే చెట్లు కొట్టొద్దు, తర్వాత వన్యప్రాణుల్ని రక్షించాలి అని ఇట్లా కొన్ని సూత్రాలు ఇచ్చిండు. అయితే ఇక్కడ 1730లో ఒక ఇన్సిడెంట్ అయింది. అదేంటంటే అక్కడ లోకల్గా జోధ్పూర్ రాజు అభయ్ సింగ్ అంటే ఆయన వాళ్ళ సైనికుని వాళ్ళని పంపి కేజ్రీ అనేది ఒకటి చెట్టు ఉంటుంది, అది దాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు రాజస్థాన్లో. సో ఆ చెట్లన్నీ కొట్టుకొని రండి, దాంతో ఓ ప్యాలెస్ కడదామని చెప్పి ఆయన ప్లాన్ చేసిండు. అయితే అక్కడ లోకల్గా అమృతాదేవి అని ఒక ఆమె ఏం చేసిందంటే ఇది కొట్టొద్దు అని అడ్డం పడ్డది. అడ్డం పడ్డమే కాదు, ఆమె ఇంకా ఊర్లో ఉన్న వాళ్ళందరూ మొబిలైజ్ అయ్యి మొత్తం మనము ఇప్పుడు చిప్కో మూమెంట్ అని అంటాం కదా, అట్లా దానికి పోయి అందరూ ఆ చెట్లను పట్టుకోరు, వీళ్ళు వాళ్ళను చంపారు. 362 మందిని చంపేసారు. ఇది మెల్లగా రాజుకు కూడా తెలిసింది. ఇట్లా అయిందంటే ఆయన కూడా బాధపడి ఇంకా కొట్టొద్దు ఆ చెట్లు అని చెప్పి అలా చెప్పి అన్నాడు. అంటే ఆ బిష్నోయ్ కమ్యూనిటీ ఇప్పుడు కూడా బ్లాక్ బక్స్ అని అంటాం, అంటే కృష్ణ జింకలు, నీల్గాయ ఇట్లా చాలా ఉంటాయి అక్కడ. వాటిని రక్షించడమే కాదు, చెట్లను రక్షించడము, ప్రకృతిని ప్రేమించడము, సో ఇదంతా కూడా చేస్తారు. సో వినోద్ కావర్సే అని ఒక ఆయన అక్కడ ఉండే, ఆయన ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఈ కృష్ణ జింకల కోసము స్పెషల్గా ఆయన వేస్తుండే వీటిని రక్షించాలని. సో అక్కడ ఏమైందంటే ఈ బడోపల్ అనేది ఒక గ్రామం ఎస్పెషల్లీ అక్కడ, అంటే స్టడీ చేసిన ఏరియా ఇది ఫతేబాద్ టౌన్కి దగ్గర ఉన్నది. అక్కడ near by Gorakhpur nuclear power plant అని గవర్నమెంట్ ఒకటి పవర్ ప్లాంట్ కడుతున్నది. అయితే అక్కడ నియర్ బై ఒక కెనాల్ కూడా పోతుంటుంది, IGNP, నీళ్ళు కూడా అవసరం కదా న్యూక్లియర్ పవర్ ప్లాంట్కి. సో అక్కడ సిచ్యువేషన్ ఉంది. అది అఫ్కోర్స్ గవర్నమెంట్ పరంగా ఒక స్ట్రాటజీ, అది వాళ్ళకి అవసరం, అది కడుతురు, అది ఇష్యూ కాదు. కానీ దానికోసమని అక్కడ ఒక కాలనీ ఏర్పాటు చేయాలని చెప్పి వీళ్ళు ల్యాండ్ అక్వైర్ చేసారు. చేసి కంచెలు ఇవన్నీ వేసి పెట్టారు తీగలతోటి. అయితే ఇవన్నీ కూడా అందులోకు ఎంటర్ అయిపోయి బయటికి పోలేక ఈవెన్ కొన్ని లోకల్ కుక్కలు అవి ఇవి ఎంట పడితే అలా ఇరికిపోయి అది ఇది చనిపోతున్నాయి అన్నట్టు. సో అక్కడ ఇది అబ్జర్వ్ చేసి ఉంటే, సో ఇదే కాకుండా అక్కడ ఇంకో అబ్జర్వేషన్ ఏంటంటే ఎక్కడెక్కడైతే ఈ బిష్నోయ్ కమ్యూనిటీ ఉన్నారో ఎక్కువ మటుకు ఊర్లల్లో, అక్కడ ఈ యొక్క వన్యప్రాణులు దగ్గరగా వస్తాయి అన్నట్టు, నెమళ్ళ కాడికించి అన్నీ కూడా, అంటే ప్రజలకు దగ్గరకు వస్తాయి, వాటికి అలవాటు, వీళ్ళు మాకు హాని తలపెట్టరని. లేని దగ్గర ఇంకా అవి దూరం దూరం పోతుంటాయి. అంటే ఒక బంధం అన్నట్టు మనకు మనుషులకు ఈ యొక్క వన్యప్రాణులకు ఇది I think ఇక్కడ చాలా స్పెషల్గా నాకు కనబడ్డది. సో ఫైనల్గా దీని మీద ఒకటి ఎన్సి మెహతా గారు ఒకటి కేసు వేసారు. నేను ఒక స్టడీ రిపోర్ట్ చేసిన, అంటే ఎన్ని ప్రాణులు దాదాపు 500 వరకు అక్కడ నీల్గాయి కృష్ణ జింకలు ఉండే, సో వాటికి ఎఫెక్ట్ అవుతుందని ఇస్తే, సో కోర్టు ప్రకారం కూడా వాళ్ళు అంటే ఈ కాలనీ కొంచెం దూరం షిఫ్ట్ చేస్తే బెటర్, ఇక్కడ వన్యప్రాణులు ఎక్కువ ఉన్నాయి అన్నట్టు ఒకటి జడ్జిమెంట్ వచ్చింది. అదొక సక్సెస్ స్టోరీ కూడా. చాయ్ ఒక 30 సంవత్సరాల క్రితము అట్లా చూస్తే ఈ యొక్క పశువుల వధశాల అంటాము, అంటే అబటైర్స్, దేశంలో ఉన్న 3 పెద్ద దాంట్లో 2 తెలంగాణలో ఉండే. అయితే అక్కడ ఈ పశువులను ఏవైతే మన వ్యవసాయానికి వాడుతుండే అవి, అట్లనే పాలకు వాడేది ఆవులు కానీ, వీటిని అన్నిటిని కూడా అక్కడ కట్ చేసి వాళ్ళు అటు మిడిల్ ఈస్ట్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేయడము లేదా లోకల్గా కన్జంప్షన్ చేయడము. సో అదొక పెద్ద ర్యాకెట్ ఉండే. ర్యాకెట్ అని అంటే ఒక ఏజ్ వరకు వాటిని కట్ చేయొద్దన్నా కానీ వాటిని కట్ చేయడము, తర్వాత వాటి యొక్క టోటల్ నెట్వర్క్ అంటే ఒక మూట దాని ట్రాన్స్పోర్టేషన్ కానీ, దాన్ని కొనడము, దాన్ని మళ్ళీ ఫైనల్గా ఎక్కడికి చేర్చడము, అక్కడ కట్ చేయడము, దీన్ని పెద్ద ఇష్యూ ఉండే. అంటే ఇక్కడ మెయిన్ కట్ చేసే వాళ్ళకంటే కూడా ఇక్కడ ఒక స్టడీ చేయడమైంది. ధర్మరాజ్ రాంకా గారు అని ఒకరు గోశాలలో అది చూస్తుండే ఆయన, పెద్ద ఆయన. సో ఒక ఇష్యూ ఏంటనంటే మరి ఈ పశు సంతతి తగ్గిపోతే ఎడ్లు మళ్ళీ ఆవులు ఇట్లా మొత్తం ఒకటి ఏదైతున్నదో ఓవరాల్గా వ్యవసాయం మీద దీని ప్రభావం ఎట్లుంటుంది అనేది ఆలోచన. సో దానికని అప్పుడు మొత్తం తిరుగుకుంటా కొన్ని స్టడీస్ చేయడం జరిగింది. సో నేనైతే అంటే ఫోటోలు తీయడము, తర్వాత క్వశ్చనేర్ పెట్టుకొని రాయడము, ఏ ఊరికి నుంచి వచ్చినాయి, ఎక్కడ పోతున్నాయి, దాని తర్వాత ఎక్కడ పోతాయి, చాలా రిస్క్ ఉండే. అంటే ఈవెన్ ఆ ఫోటోలు తీస్తుంటే కూడా ఒక టీం లాగా మేము ఏర్పడి చేసినాము. అఫ్కోర్స్ గేమ్ ఆఫ్ నెంబర్స్ అని ఒకటి ఫైనల్గా ఒకటి రిపోర్ట్ కూడా రాసినాము. ఆ రిపోర్టు సుప్రీంకోర్టులో కేసు ఫైల్ అయింది. దాంతో కొంచెం జడ్జిమెంట్ వచ్చింది. కానీ నిజంగా కూడా ఈ రైతుల పట్ల అంటే వాళ్లకు మిషనరీ ఇవన్నీ కూడా వాళ్ళు కొనలేరు. మరి చిన్న సన్నకారు రైతులు ఎక్కువ మటుకు పశువుల మీద ఆధారపడతారు. అట్లనే పాలు ఇవన్నీ కూడా చాలా ముఖ్యం వాళ్ళకు. అంటే అటు ప్రోటీన్ అనండి, లేకపోతే వాళ్ళ ఎర్నింగ్కి అంటే ఆమ్దాని ఇది కూడా ఒకటి. సో అట్లా ఇవన్నీ ఉంటాయనే దాంట్లో డిస్కషన్ అయింది. సో అయితే దీన్ని టెస్ట్ చేద్దామని అదే ఫీల్డ్లో ఉన్నప్పుడు ఈ చౌట్కూర్ అనే ఒక ఊరు ఉంది జోగిపేట దగ్గర, ఈ మెదక్ జిల్లాలో ఉండే. సో అబౌట్ 28 ఏళ్ళ క్రితం మాట అన్నట్టు. సో కావాలని అంటే అరౌండ్ 11 o'clock అట్లా పోయినాం మేము. పోయినాక అక్కడ ఉన్నోళ్ళను ఊరోళ్ళను మీ ఊర్లోనే పాలు తెచ్చి మాకు చాయ్ తాపుండని అడిగినాం. మామూలుగానే అడిగినాం. అడిగితే వాళ్ళు ఊరు మొత్తం తిరిగి ఇంకా చాయ్ రాదు, ఎంతసేపు అయినా చాయ్ అంటే తయారు చేస్తలేరు, ఇస్తలేరు. ఏమైంది అంటే పాలు లేవంట. మరి మీ ఊర్లో చాలా పశువులు ఉన్నాయి కదా, మరి పాలు వింటారు ఎక్కడ పోతాయంటే పాలు పోస్తాం అంటే అటు డైరీలకు అక్కడిక్కడ పోసేస్తాం, మాకు ఏముండయి, ఒక టైం అయినాక ఒక చుక్క పాలు కూడా ఉండదు. అంటే ఇంకా మరి పెరుగు సల్ల ఇట్లా ఉంటాయి కదా, అవన్నీ ఉంటాయంటే ఏది లేదన్నారు. చౌట్కూరు పోతే చాయ్ దొరకలే, ఇదొకటి స్లోగన్ లాగా అయిపోయింది. అయితే నాకు ఇంకా ఒక 50-60 ఏళ్ళ క్రితము పరిస్థితులు గుర్తు వచ్చినాయి. అంటే ఊర్లలో ఎట్లుంటుంది అనేది, అంటే నేను మా అమ్మ నుంచి తెలుసుకునేవి లేదా నేను చూసినాయి. ప్రతి ఊర్లో పాలు పెరుగు ఉంటాయి. ఇదే కాదు వెన్న నెయ్యి ఇట్లా ఇవన్నీ కూడా ఉంటాయి. చల్ల అనేది ఎప్పుడు ఉంటుంది అండ్ ఎంతమందికైనా అది పోస్తారు. అంటే చిలికిన తర్వాత అది చల్ల ఫుల్ ఉంటుంది, అది పోస్తారు, ఫ్రీగానే పోస్తుంటారు చాలా మందికి. ఇదే కాదు పశువులు పాలు పిండాలన్నా ముందు దూడకు మొత్తం పాలు పట్టించి చేస్తారు. సో ఇప్పుడు ఏమైందంటే ఇది కమర్షియల్గా టోటల్గా అమ్మడం అనేది అయింది. ఒక ఊర్లో ఏ టైం కన్నా లిక్కర్ దొరుకుతుంది కానీ పాలు దొరకదు అనే కాడికి కూడా వచ్చింది. సో ఇది ఈ పరిస్థితి ఏదైతే రాను రాను గ్రామంలో ఉన్న ఈ డైరీ డెవలప్మెంట్ అనండి, ఇంకోటి పశువులు తక్కువ కావడము, ఇది డెఫినెట్గా ఇక్కడ రైతుల మీద చిన్న సన్నకారు రైతుల మీద ప్రభావం అయితే చాలా చూపెట్టింది. అండ్ ఇంకా ఇప్పుడు కూడా నేను మా ఊరికి వెళ్తుంటే మా అమ్మ ముందే ఫోన్ చేసి చెప్తుంది, అరే నువ్వు చాయ్ తాగాలని ఉంటే ఆడేనన్నా సూపర్ మార్కెట్లో పాల ప్యాకెట్లు కొనుక్కొనే రా ఊరికి అంటారు. సో ఆ పరిస్థితి ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువనే ఉన్నది. అంటే ఈ ఊరోళ్ళు ఉన్నది వాళ్ళ కోసము వాళ్ళు జీవించడానికని కాకుండా మొత్తం కూడా వాళ్ళు ఈ పట్టణాలకు అక్కడిక్కడ పంపడం అనేది కూడా కరెక్ట్ కాదని అనిపిస్తుంది. బట్ ఎకానమీ అంతే, అంటే వాళ్ళకు జీవనోపాధి కావాలి, పైసలు కావాలి, సో ఇది పంపడం అన్న కాడికి వచ్చేసింది.